Hi friends, welcome to AHTT channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మన యొక్క ఏపీ తీరానికి దగ్గరగా భారీ తుఫాన్ అయితే రాబోతుందండి. అయితే ఈ తుఫాన్ అనేది తీరం ఇక్కడ నుండి దాటుతుందని చెప్పేసి మన యొక్క వాతావరణ కేంద్రం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ తుఫాన్ కారణంగా మనకు ఈ రోజు రాత్రి ఈ జిల్లాల్లో భారీగా వర్షాలు అయితే ఉంటాయండి. అయితే తుఫాన్ ప్రజెంట్ ఎక్కడుంది, అలాగే మనకు ఈ తుఫాన్ ఎక్కడి నుండి తీరం దాటుతుంది, పూర్తి వివరాలు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పనిసరిగా మీరు వీడియో లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాలకు సంబంధించి కానివచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను కాబట్టి వెంటనే మిస్ కాకుండా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే జోరందుకున్నాయండి. అయితే మనకు రీసెంట్గా బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ద్రోణి వలన అల్పపీడనం అయితే ఏర్పడింది. సో దీని కారణంగా ఏంటంటే మనకు ఇది చెన్నై మరియు శ్రీలంక బార్డర్లో ఏంటంటే మనకు మధ్యలో అయితే ఈ అల్పపీడనం అయితే ఏర్పడింది. ఈ అల్పపీడనం ద్వారా ఏంటంటే మనకు ముఖ్యంగా నెల్లూరు జిల్లా కానివ్వచ్చు, మనకు తిరుపతి జిల్లా కానివ్వచ్చు, ప్రకాశం జిల్లా, చిత్తూరు జిల్లా, కడప జిల్లాల్లో ఏంటంటే భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయండి. ఇక మనకు అనంతపురం జిల్లా కానివ్వచ్చు, అలాగే మనకు విజయవాడ, సో ఇక్కడ ఏంటంటే మనకు మోస్తారు వర్షాలు అయితే కురుస్తాయి. మనకు ఎక్కువ ఎఫెక్ట్ అనేది మనకు తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా, ప్రకాశం జిల్లా, అలాగే మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు కడప జిల్లాల్లో అయితే ఆల్మోస్ట్ వర్షాలు అయితే ఎక్కువగా అయితే ఉంటాయి. సో మనకు లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో అక్కడ ఉన్నటువంటి ప్రజలు సురక్షిత ప్రాంతాలకు అయితే చేరుకోండి. అలాగే ప్రభుత్వం కూడా అయితే రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నారో అలాంటి వాళ్ళను వెలికి తీసి సురక్షిత కేంద్రాలకు అయితే చేర్పించాలని అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అధికారులు కూడా దీని ద్వారా ఏంటంటే అప్రమత్తంగా అయితే ఉన్నారు. సో మనకు ఈ రోజు రాత్రి అయితే భారీ వర్షాలు అయితే కురుస్తాయి. జాగ్రత్తగా ఉండండి. ఏదైనా పనులు ఉంటేనే బయటకు వెళ్ళండి. పనులు లేని నిమిత్తం మీరు ఇండ్లలోనైతే ఉండండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.